ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్న కింగ్ జార్జ్ హాస్పిటల్ పరిసర ప్రాంతంలో మరి బ్లడ్ బ్యాంక్ ఏదైతే ఉందో దాని ఆధీనంలో ఉన్నాం. అయితే విశేషం ఏంటంటే ఈరోజు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం మరి ప్రధాన నాయకులు ఎవరైతే ఉన్నారో మరి రాష్ట్ర అధ్యక్షులు మన మధ్యన కనబడుతున్నారు మరి కె.ఆర్ సూర్యనారాయణ గారు. మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని నేటికి 59వ జన్మదినోత్సవం జరుపుకుంటున్న సందర్భంలో ఈరోజు మరి విశాఖపట్నం తరపు నుంచి ఏదైతే ఏపీజీఏ మరి సంఘం తరపున లోకల్ ప్రెసిడెంట్గా ఉన్న మరి రాజశేఖర్ మరి ఎవరైతే ఉన్నారో తానాధీనంలో జగన్మోహన్తో పాటు మరి మిగతా వక్తలు అయితే మనతో పాటు ఉన్నారు, నాయకులు కూడా మనతో పాటు ఉన్నారు. మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపట్టారని చెప్పాలి. ఉదయం నుంచి మొదలుకొని మరి ఎవరైతే సూపరింటెండెంట్ మేడం ఉన్నారో ఆమె ఆధీనంలో భావనగర్ వార్డులో ఉన్న రోగులు ఎవరైతే ఉన్నారో ఆ రోగులకి మరి పళ్ళు ఏవైతే ఉన్నాయో మరి అవి రోగులకి ఇవ్వడం జరిగింది. నిజంగా మరి ఎక్కడో స్టేట్ లెవెల్లో ఉన్న ఆ లీడర్ కొరకు ఈరోజు ఇంత శ్రమిస్తున్న మరి నాయకులతో మనం ఆయన విషయంలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఈరోజు అటువంటి ఘనత పొందుకోవడం అనేది ఎవరి వల్ల సాధ్యం కాదు. నిజంగా జన్మదినం అనేటప్పటికీ ఎలాంటి వారికైనా ఒక ఆనందం ఉంటుంది. జన్మదినం ఎవరైనా చేస్తే బాగుండు అనుకున్న తరుణంలో ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి మా నాయకుడి కొరకు మేము ముందుకు రావాలన్న ఒక ఆలోచనతో మరి వినూత్నమైన స్థాయిలో ఈరోజు రోగులకు పళ్ళు అయితే ఏవైతే ఉన్నాయో మరి అవి వారికి ఇవ్వడం జరిగింది. మనతో పాటు చాలా మంది నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్ సార్ చెప్పండి, ఈరోజు మరి కె.ఆర్ సూర్యనారాయణ గారి యొక్క జన్మదినాన్ని ప్రత్యేకంగా పురస్కరించుకొని ఇంత టీం మరి ఉదయం నుంచి శ్రమిస్తున్నారు. అందులో మరి ఈరోజు మరి సూపరింటెండెంట్ మేడం కూడా మీతో పాటు కలవడం, మరి అక్కడ ప్రత్యేకంగా పళ్ళు ఇవ్వడానికి ఆమె కూడా రావడం, దీన్ని ఎలా చూడొచ్చు?
నమస్కారం అండి. నా పేరు చల్లపరెడ్డి జగన్మోహన్ రావు. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం విశాఖపట్నం జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు కామ్రేడ్ శ్రీ కాశీభట్ల రామసూర్యనారాయణ గారి 59వ జన్మదిన శుభాకాంక్షలతో ఈరోజు మనం కింగ్ జార్జ్ హాస్పిటల్ భవానగర్లో రోగులకు king George hospital superintendent madam గారి సమక్షంలో, అలానే మన సంఘ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రోగులందరికీ పండ్లు అవి పంచి సంతృప్తి చేసేటట్లు ఒక కార్యక్రమాన్ని అయితే నిర్వహించగలిగాము. అలానే ఈరోజు ముఖ్యంగా రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం అనేటువంటి ఒక వినూత్నమైనటువంటి ప్రోగ్రాన్ని ఈరోజు మన విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభిస్తున్నామండి. మనకి రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులకి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలు, ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వేల కోట్లు, 30,000 కోట్ల రూపాయలు పైబడికి పైసలు పైబడి పెండింగ్ ఏదైతే ఉందో, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి కూడా నష్టం జరగకుండా దానిని ఏ విధంగా ప్రభుత్వ ఉద్యోగికి ఇచ్చే మార్గదర్శకాలు సులభంగా ఉంటాయన్నది కె.ఆర్ సూర్యనారాయణ గారు గ్రహించి దాన్ని ఒక కార్యరూపం దాల్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అనేటువంటి ఒక బ్యానర్పై, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అనబడే ఒక బ్యానర్పై రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం అనేటువంటి ఒక కథా సారాంశాన్ని రూపొందించి మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కాశీభట్ల రామసూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో కూడా ఈ నెల 5వ తారీఖున, అంటే ఈ రోజు నుంచి కొద్ది కాలము ఒక ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసి ప్రతి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగికి కూడా సంఘ విభేద భేదభావాలు ఏవీ లేకుండా ప్రతి ఉద్యోగిని కూడా ఒక తాటిపై నడిపించే ఒక యోచనతో మన అధ్యక్షులు శ్రీ కాశీభట్ల రామసూర్యనారాయణ గారి దిక్సూచి మేరకు మేమందరం నడుం బిగించి ఈ రోజు నుంచి కూడా రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం అనేటువంటి ఒక కాన్సెప్ట్తో ఒక ప్రోగ్రాం నిర్వర్తిస్తూ ఉన్నాము. నా ముఖ్య విన్నపం ఏమిటంటే ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా దయచేసి నా మనవి ఏంటంటే సంఘాన్ని మీరు దృష్టిలో పెట్టుకోకండి. ఏ ఒక్క సంఘం కూడా మీకు వెనకన రాదు. మీకు ప్రభుత్వ ఉద్యోగులకి వెన్నుముకై మీ సమస్యలు పరిష్కరించారంటే ఒకే ఒక నాయకుడు, ఆ నాయకుడే మన దిక్సూచి శ్రీ కాశీభట్ల రామసూర్యనారాయణ గారిని నేను మీ అందరికీ తెలియజేస్తూ ఈ రండి టీ తాగుదాం మాట్లాడుకుందాం అనేటువంటి వినూత్న కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా వివిధ ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళి ఈ కార్యరూపాన్ని విజయవంతం చేయవలసిందిగా నేను మిక్కిలి వినయపూర్వకంగా ప్రార్థించుకుంటా ఉన్నాను.
మరి వినోద్, మరి ఇందులో ప్రత్యేకంగా మహిళలు కూడా మరి పాల్గొనడం ఈరోజు మరి కాశీభట్ల సూర్యనారాయణ గారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క 59వ జన్మదినాన్ని పురస్కరించుకొని మహిళలు కూడా మనతో ఉండడం విశేషం. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అంటే మీరు కూడా అంటే మహిళలు కూడా పాల్గొన్నారు అంటే ఇది గొప్ప విశేషం అని చెప్పాలి. సూర్యనారాయణ గారికి ఒకటి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఏం చెప్తారు?
నమస్కారం అండి, నా పేరు సుచరిత. నేను ఏపీజీఈఏ సిటీ యూనియన్లోని వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు మేము శ్రీ గౌరవనీయులు మా యొక్క దిక్సూచి అయిన మా కె.ఆర్ సూర్యనారాయణ గారి పుట్టినరోజును పునస్కరించుకొని మీ అందరం గ్యాదర్ అయ్యి కేజీహెచ్లోని ఏదైతే మా సూపరింటెండెంట్ గారు, మేడం ఎవరైతే సహకరించి మాకు కూడా, మా సార్ ఇక్కడ ఎవరైతే అధ్యక్షులు ఇప్పుడు మాకు రాజశేఖర్ సార్ అండ్ అలాగే సెక్రటరీ గారు జగన్మోహన్ గారు, అలాగే మా హరిగోపాల్ సార్ సిటీ సెక్రటరీ గారు, మా ప్రెసిడెంట్ గారు గణేష్ గారు, వీళ్ళ ఆధ్వర్యంలో మేమందరం ఇలా గ్యాదర్ అవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అసలు మానవ సేవే మాధవ సేవ అంటారు. అదే విధంగా మా కె.ఆర్ సూర్యనారాయణ గారు ఈ పేరుని పునస్కరించుకొని పుట్టినరోజుని ఈ రోజు మేమందరం ఇలాగా జరుపుకోవడానికి గల కారణం ఏంటంటే, ఉద్యోగులు అనేవాళ్ళు కేవలం ఉద్యోగానికే పరిమితం కాదు, మా చేత ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు ఎన్నో చేయిస్తూ, అంటే ప్రతి ఒక్కరికి మా రీచ్ ఉండాలి అనేది ఆయన కోరిక. సో అంటే పలానా ఏపీజీఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వచ్చి పలానా ఎవరైతే ఇప్పుడు ఈ బ్యానర్ లో మా సూర్యనారాయణ గారు ఉన్నారనేది మొత్తం కేజీహెచ్ అంతా రౌండ్ అబౌట్ మేము తిరగడం జరిగింది. ఏపీజీఏ అనేది ప్రతి ఒక్కరి దృష్టికి కూడా వెళ్ళడానికి గల కారణం ఏంటంటే, ఎంప్లాయీస్ అనే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే బెనిఫిటెడ్ కాకుండా ఇది ఒక అసోసియేషన్ ని పునస్కరించుకొని సార్ ఎన్నోసార్లు రక్తదానాన్ని కూడా చేయడం జరిగింది. ఆయన పర్సనల్ గా ఒక 34 సార్లు రక్తాన్ని ఇవ్వడం కూడా జరిగింది. ఇదంతా ఏంటి అంటే ప్రజలు ఒక్కరు అందరూ అంటే మనం బాగుండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ బాగుండాలి. అదే విధంగా ఇది ఒక మా యొక్క సమస్యలకు ఇది మాట్లాడే సందర్భం కాదు. ఎందుకంటే మా సమస్యలకంటూ మేము ఒక ఎంచుకునే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకే మేము అప్పచెప్పామండి. ఆయనకి అప్పచెప్తే మా అన్ని సమస్యలు కూడా తీరుతాయనే నమ్మకంతోనే మేము ఈ రోజు ఏపీజీఏ వెనకతలో నడుస్తున్నాం.
ఏదైతే ఏపీజీఏలో మరి ప్రధానంగా మరి బాడీలో మెయిన్ మెంబర్గా ఉన్న మారుతీర్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నించాను. సార్ చెప్పండి, అంటే గతంలో కూడా మీరు పాల్గొన్నారు ప్రతి ఒక్క కార్యక్రమంలో. ఈరోజు మరి ఎవరైతే కాశీభట్ల రామసూర్యన్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరం ఇంతటి సమూహం ఈ రోజు అనుకోవడం ఒక పండగ వాతావరణం కనబడుతుంది. ఉదయం 9 గంటలకి చాలా మంది వచ్చేసారు. దానికి మీరు ఏం చెప్తారు?
మొదటగా ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులైన సూర్యనారాయణ గారికి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా జిల్లా కార్యవర్గం నుంచి కానీ సిటీ కార్యవర్గం నుంచి కానీ ఈరోజు మేము ఇక్కడ నిలబడి ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం అంటే ఆయన ఆశీస్సులతో మేము ఈ సంఘంలో ప్రవేశించడం జరిగింది. ఆ జరగడం అన్నది ఒక అదృష్టంగా భావించి ఆ సంఘం తరపున ఏ కార్యక్రమం అయినా చేయడానికి మేము ముందుకు వస్తున్నాం. ఈ ముందుకు రావడానికి కూడా ఆయన ఇచ్చిన ప్రోత్సాహమే మాకు కారణం. అసలు ఉద్యోగ సంఘంలో అధికారం కానీ హోదా కానీ సాధారణ ఉద్యోగి కూడా కల్పించింది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా అధ్యక్షులు సూర్యనారాయణ గారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈరోజు ఒక సామాన్య ఉద్యోగిని కూడా ఒక మంచి హోదా ఇచ్చి సంఘంలోనే అవనివ్వండి, ఉద్యోగుల్లో అవనివ్వండి, మంచి స్థానాన్ని కల్పించారు. అదేవిధంగా దాన్ని నిలబెట్టుకునే బాధ్యత మా అందరిలో కూడా ఉందని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఆయన ఒక విజ్ఞాన గనిగా మేము పేర్కొంటామండి, మూవింగ్ ఎన్సైక్లోపీడియా. ఏ విషయంలో అవనండి, ఏ జీవోలో అవనివ్వండి, ఏ ఫండమెంటల్ రూల్స్ అవనండి, ఉద్యోగ సంబంధించింది ఏదైనా కూడా అడిగిన క్షణంలోనే ఆయన సమాధానం చెప్పగలిగే మహోన్నత వ్యక్తి. సో అటువంటి మహోన్నత వ్యక్తికి ఉద్యోగులుగా మనం అందరం కూడా ఆయన వెనక నిలబడితే చాలు. ఆయన కోరుకునేది కూడా కాదు, మన బాధ్యతగా భావించి ఆయన ముందు ఎప్పుడు ఉంటారు, ఆయన ముందుండి ఆయన వెనక నిలబడగలిగితే ఈ సంఘాన్ని కానీ ఉద్యోగస్తుల్ని కానీ ఉద్యోగి ఏం కోరుకుంటున్నాడో అది అందివ్వగలిగే సత్తా అన్నది మా నాయకుడికి ఉందని చెప్పడంలో నేను గర్వపడుతున్నానండి. అదేవిధంగా ఈరోజు ఉద్యోగులందరూ కూడా పిఆర్సీ విషయంలో అవనివ్వండి, అలాగే గత ప్రభుత్వంలో పిఆర్సీలో జరిగిన అన్యాయాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి ఆయన ఆల్రెడీ తీసుకెళ్లారు. అది ఏ విధంగా పరిష్కరించాలన్నది ఆలోచించే విధానం ఉద్యోగ సంఘ నాయకులందరిలోకి ఆయన ఒకరికే సాధ్యమవుతుందండి. అది ప్రభుత్వాన్ని దృష్టిలోని ఇటు ఉద్యోగులని దృష్టిలో పెట్టుకుని ఒక బ్యాలెన్స్ చేస్తూ ఉద్యోగులు నష్టపోకుండా ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు కానీ ఏదైనా కూడా సాధించడంలో ఆయన ముందడుగు వేస్తున్నారు. ఆయన ముందడుగుకి మేము నడక రూపంలో తోడ్పాటు అందిస్తే చాలు, ఉద్యోగులందరూ కూడా వాళ్ళు అనుకున్నది సాధించగలుగుతారు. నేను కూడా ఉద్యోగస్తుల్ని కోరుకునేది ఒకటే, ఇప్పుడు సంఘాలన్నీ డిఫరెంట్ అవ్వచ్చు, ఏదో అవ్వచ్చు, కానీ ఉద్యోగులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వంలో మనం పనిచేస్తున్నాం. ఉద్యోగులందరూ కూడా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, అసలు ఉద్యోగి తనకి రావాల్సింది సాధించడంలో మనకి ఎవరు సహాయపడగలరు, ఏ సంఘ నాయకులు అవనండి, ఏ వ్యక్తి, ఒక వ్యక్తిగా తీసుకోవచ్చు ఆయన సంఘ నాయకుడనే కాదండి, ఒక ఉద్యోగి ఒక వ్యక్తిగా ఒక ఉద్యోగిగా ఆయన తీసుకుని అయినా మనం ఆయన వెనకాల నడవలసిన బాధ్యత ప్రతి ఉద్యోగికి ఉందని నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే కొన్ని కామన్ సమస్యలు ఉంటాయి, కొన్ని పాలసీ మ్యాటర్స్ ఉంటాయి ప్రభుత్వంలో ఉన్నాయండి, సంఘాల్లో. ఆ పాలసీ మ్యాటర్ దగ్గరికి వచ్చేసరికి ఒక ఉద్యోగిగా కామన్ ఐడెంటిటీ అన్నది బయటకు వస్తుంది, సంఘాలు ఇవన్నీ పక్కన పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఇచ్చిన పిలుపు మేరకు పాల్గొనవలసిన అవసరం ప్రతి ఉద్యోగి, ప్రతి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగికి, పెన్షనర్కి కూడా ఉందనే ఈ విషయాన్ని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంటే ఈ అవకాశం ఇచ్చిన ఈ సంఘానికి నేను రుణపడి ఉంటాను. ధన్యవాదాలు తెలియజేస్తాను.
రైట్ సార్, ఏం లేదు సార్, అంటే ఈరోజు వినూత్నమైన కార్యక్రమానికి ఒక టీం లీడర్గా టీంలో మీరు కూడా ఒక బాధ్యత కలిగి ఉన్నారు. అంటే కామన్గా రాజకీయ నాయకులు చేస్తారు బర్త్డేలు, కానీ ఈరోజు ఒక ఉద్యోగ నాయకులు చేస్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
నమస్కారం అండి. నా పేరు హరగోపాల్, సిటీ ఏపీజీఈఏ సిటీ సెక్రటరీగా పనిచేస్తున్నాను.
మా గౌరవ అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు శ్రీ రామసూర్యనారాయణ గారికి బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు మా సిటీ యూనియన్ తరఫున హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. రాష్ట్రంలో ఉద్యోగులు ఏవైతే సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారో, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, వ్యక్తిగత సమస్యలు లేదా ఫ్యామిలీ సమస్యలు, వీటన్నిటికీ ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారానే సమస్య పరిష్కారం అనేది దొరుకుతుంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ రావాల్సినటువంటి బకాయిల్ని పదే పదే ఉద్యోగులకి దూరం చేస్తూ ఎల్లకాలం కూడా నిరుద్యోగుల్ని అదే ఉద్యోగుల్ని కాస్త నిరుత్సాహపరుస్తున్న పరిస్థితుల్లో రామసూర్యనారాయణ గారు, మా గౌరవ అధ్యక్షులు గారు వినూత్న కార్యక్రమం ద్వారా టీ తాగుదాం, టీ తాగుతూ మాట్లాడుకుందాం రండి, ఈ కార్యక్రమం ద్వారా ఉద్యోగుల యొక్క సమస్యలని నేరుగా తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి సమస్యలు పరిష్కరించే దృష్టిలో ముందుండాలనే కార్యక్రమంతో మమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజపరిచి ముందుకు తీసుకురావడం, ఈ కార్యక్రమం జరపడం అనేది చాలా సంతోషదాయకం. ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా రామసూర్యనారాయణ గారు మా అధ్యక్షులు, ఏపీజీఈఏ రాష్ట్ర అధ్యక్షులు.
సార్, ఈరోజు మరి ప్రత్యేకమైన ఈ జన్మదిన దినోత్సవాన్ని పురస్కరించుకొని, అంటే 59, అంటే రేపు 60లోకి వెళ్ళబోతున్నాం. అంటే ఉద్యోగులకి చాలా ఆశలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి. అంటే ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే ముందు మనకంటూ ఒక నాయకుడు ఉన్నాడు, ఒక నమ్మకం ఉంది. రేపు పొద్దున్న ఆయనతో మీ అడుగులు ఎలా ఉండవు?
సార్ అందరికీ నమస్కారం. నా పేరు నాగేశ్వరరావు. నేను Village Ward Secretaries Employees Government Employee Association general secretary మరియు సచివాలయ ఉద్యోగులందరి తరపున కూడా మా గౌరవ అధ్యక్షులు కాశీభట్ల రామ్ సూర్యనారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరు ఈరోజు ఈ ప్రోగ్రాంలో మీరు జనరల్గా మీరు అడిగినట్టు ఒక రాజకీయ నాయకుడు బర్త్డే విశేష చేయడం వేరు. అంటే ఎవరికైనా సరే నాయకుడు అన్న వాళ్ళకి నమ్మకం ఉండాలండి. అలాంటి నమ్మకం అంటే రాష్ట్రం మొత్తం మీద ఉద్యోగులందరికీ ఒక ఎత్తు అయితే, అదేవిధంగా మా సచివాలయంలో మొత్తం 1,30,000 మంది వరకు ఉన్నాం. 1,30,000 మంది కూడా మా పరిస్థితి అందరిది ఒకటైతే కానీ మా పరిస్థితి ఇంకోలా ఉంది. ఈరోజు మా అంటే సెల్ఫ్ డిక్లరేషన్ కానీ, మాకు సర్వీస్ రూల్స్ విషయంలో కానీ, లేదు అంటే మా సమస్యలు అంటే అందరి పరిస్థితులు విభిన్నంగా విభిన్నంగా ఉన్నాయి. అవి ఆర్థికపరమైనవని కావండి, ఆర్థికేతరపరమైనవని కావనివ్వండి, ఏవైనా సరే కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఎవరు కూడా మమ్మల్ని ఉద్యోగులుగా పరిగణించట్లేదు. ఈ సమస్యలన్నీ కూడా సాధించగలిగే ఒక ఏకైక వ్యక్తి కె.ఆర్ సూర్యనారాయణ గారు అన్న నమ్మకం మీద మేమందరం కూడా మా సచివాలయ ఉద్యోగ సమస్యల్ని ముందుకు తీసుకువెళ్ళడంలో మేమందరం కూడా ఈరోజు ఆయనతో సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఆయనకి మద్దతు పలుకుతున్నాం. అదేవిధంగా మాకు కూడా జరిగిన జూన్ 5వ తేదీన మీటింగ్లో ఆయన మాకు మాట ఇచ్చారు. ఈ మా సచివాలయం వ్యవస్థలో అంటే ఈ పరిస్థితి జరుగుతున్న పరిణామాల దృష్ట్యా మాతో అంటే గవర్నమెంట్ వివిధ రకాల రేషనలైజేషన్ కానీ, లేకపోతే మా సర్వీస్ రూల్స్ నిబంధనలో కానీ, ప్రమోషన్ ఛానల్లో కానీ ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోతుంది. దీన్ని అంటే ఏ విధంగా కరెక్ట్గా ఒక పద్ధతి ప్రకారం గవర్నమెంట్ దృష్టిలో పెట్టి మా సమస్యను తీర్చగల ఏకైక వ్యక్తి మన కె.ఆర్ రామసూర్యనారాయణ గారు. అందుకే మేము అందరం కూడా మద్దతు పలుకుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఈయన బర్త్డే సందర్భంగా ఈరోజు జరిగిన ఈ టీ తాగుదాం రండి కార్యక్రమంలో కూడా అంటే ఉద్యోగుల యొక్క సమస్యలను అంటే తొందరగా మామూలుగా మీటింగ్లు అవుతాయి, సమావేశాలు అవుతాయి, అందరి సమస్యలు అన్నది మేము దగ్గరికి తీసుకువెళ్ళకపోవచ్చు. ఈ టీ తాగుదాం ప్రోగ్రాం ద్వారా ఏంటంటే ప్రతి ఒక్కరి సమస్యను కూడా జిల్లా టీ తాగుతూ వారి సమస్యలు తెలుసుకొని అసలు మన సమస్య ఏమిటనేది కూడా చాలా మందికి తెలియని ధోరణిలో ఉన్నారు. వాళ్ళందరికీ తెలియపరిచి మన ఉద్యోగులకి, పెన్షనర్కి, మరి ప్రభుత్వ ఉపాధ్యాయులందరికీ కూడా తగు న్యాయం చేయగలిగే ఏకైక వ్యక్తి కె.ఆర్ సూర్యనారాయణ గారి నమ్మకంతో మేము అందరం కూడా నడుస్తున్నాం. ఆయన మా సమస్యలన్నీ తీర్చగల ఏకైక వ్యక్తి కూడా మేము విశ్వసిస్తున్నాం. మా సచివాలయ ఉద్యోగులందరి తరపున కూడా, అదేవిధంగా మా విశాఖపట్నం కమిటీ అందరి తరపున కూడా మేము ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. Thank you.
Vinod, అంటే ఇక్కడ ఒక మంచి కొటేషన్ కూడా రాయబడింది, ఎప్పటి నుంచో మనం చూస్తున్నాం, భజనతో కాదు బాధ్యతతో. రెండోది ఏంటంటే పార్టీలతో కాదు ప్రభుత్వానితో అన్న మరి కాశీభట్ల రామసూర్యనారాయణ గారి యొక్క మరి ఆలోచన విధానం ఏదైతుందో ఆలోచన విధానాన్ని ఈరోజు ఇంతమంది ఎంప్లాయీస్ దాన్ని ఆచరణలో పెట్టారని చెప్పాలి. నిజంగా మరి ఒకరి జన్మదినాన్ని మరొకరు చేయడం అంటే కామన్గా రాజకీయ నాయకులు చేస్తారు, లేదా ఎమ్మెల్యేలకు, కార్పొరేటర్లకో, ఎంపీలకో, మంత్రులకో, లేదంటే ముఖ్యమంత్రులకి, అలాగే మరి ప్రధానమంత్రులకి, గవర్నర్లకి, రాష్ట్రపతులకి చేస్తారు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా కామ్రేడ్ కాశీభట్ల రామసూర్యనారాయణ గారు ఎవరైతే ఉన్నారో కార్మిక నాయకులైన మరి ఆయన యొక్క జన్మదినాన్ని ఈరోజు ఇంతగా చేయడానికి కారణాలు ఏంటనేది ప్రత్యేకంగా మనతో పాటు మరి ధర్మాల రాజశేఖర్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయనతో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఈరోజు ప్రత్యేకంగా కామ్రేడ్ కాశీభట్ల రామసూర్యనారాయణ గారి ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇంత వినూత్నమైన కార్యక్రమానికి మీరు అడుగులు ముందుకు వేశారు. మరి ఈరోజు చాలా మంది అంటే పేషెంట్లు కూడా ఎవరు ఎవరు అని అడుగుతున్నారు పక్క నుంచి, ఎవరు జన్మదినోత్సవం బాబు అని. అంటే ఆ స్థాయిలో ఈరోజు ఎక్కడో ఉన్న వ్యక్తికి ఈరోజు ఇంత స్థాయిలో మీరు చేస్తున్నారు. మరి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆయన కార్యక్రమాలు ఎలాగుంటాయి, మీ యొక్క కార్మికుల పట్ల ఆయన ఉద్దేశాలు, ఆలోచనలు ఎలా ఉంటాయని. దీనికి మీరేం చెప్తారు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు డి రాజశేఖర్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా ప్రెసిడెంట్గా, విశాఖపట్నం జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి పెద్దల గౌరవనీయులు, నిరంతరం కూడా ఉద్యోగుల పట్ల శ్రేయస్సు సంక్షేమమే లక్ష్యంగా నిరంతరం కూడా పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి మా రాష్ట్ర అధ్యక్షులు సూర్యనారాయణ గారు పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా విశాఖపట్నం జిల్లా సిటీ మరియు అందరి తరపున కూడా మా సెక్రటరీ జగన్మోహన్ రావు గారు జిల్లా సెక్రటరీ, అలాగే సిటీ ప్రెసిడెంట్ మా గణేష్ మారుతి గారు, సిటీ సెక్రటరీ హరగోపాల్ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ మేడం గారు, పార్థసారథి గారు, అలాగే అందరూ కూడా మొత్తం అందరూ కూడా ఈరోజు ఉదయం 9 గంటల నుంచి కూడా ఇక్కడ ఏదైతే బాబానగర్ వార్డు ఉందో ఆ వార్డులోని పేషెంట్లందరికీ కూడా పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగిందండి. ఈ రోజు నిజంగా మాకు పండగ రోజు అండి. ఎందుకంటే నిరంతరం ఉద్యోగుల సమస్యల పట్ల ఉద్యోగుల శ్రేయస్సు కోసమే పనిచేస్తున్నారు. వారికి అంటే చాలా చిన్నదే చేశామని మేము అనుకుంటున్నాము, కానీ వారు పడుతున్న కష్టం, ఉద్యోగుల పట్ల వారు చూపిస్తున్నటువంటి ప్రేమాభిమానాలు కూడా చాలా చాలా అంటే మేము మర్చిపోలేనటువంటిదండి. ఆయన లీడర్షిప్లో పనిచేస్తున్నందుకు మేము అందరం కూడా చాలా గర్వపడుతున్నామని చెప్తున్నాము అందరికీ. అలాగే ముఖ్యంగా వారితో పాటు వారు ఇంట్లో ఉన్నటువంటి సతీమణి వాళ్ళ పిల్లలకు కూడా విశాఖపట్నం జిల్లా తరఫున రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నామండి. ఎందుకంటే ఆయన ఉద్యోగుల పట్ల పోరాటం చేస్తూ ఎన్నో ఎన్నో చాలా సమస్యలు ఎదుర్కొన్నారు ఆయన. అదే మన ఇంట్లోనైతే బయటికి పంపించారు. అయినా కూడా ఆయన ఉద్యోగుల పట్ల ఉన్నటువంటి సేవ చేయాలి. ఉద్యోగులు చాలా అంటే ఎంతో దిగజారిపోయి ఉన్నారు ఉద్యోగస్తులు. వారిని ఏ విధంగా అయినా మరలా పాత స్టేజ్ తీసుకురావాలని చెప్పి ఆయన ఒక్కలే కూడా పోరాటం చేస్తా ఉన్నారు. కాబట్టి వారికి తోడుగా అండగా నిలబడాలని చెప్పి మీ అందరం కూడా ఏపీజీఈలోనే జాయిన్ అయ్యి ఈ రోజున సంఘ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందండి.
రాజశేఖర్ గారు, అంటే ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు సూపరింటెండెంట్ మేడం గారు విధులు చేసుకుంటూ కూడా మీతో పాటు వచ్చి మరి అక్కడ రోగులకి ఫలాలు ఇచ్చారు. అంటే దీన్ని ఎలా చూడాలి?
కె.ఆర్ సూర్యనారాయణ గారు అంటే ఒక వ్యవస్థ అండి. ఆయన తెలియని వ్యక్తులు ఎవరూ లేరు. అందున మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అనేది ఇండియా మొత్తంలో ఒకటే ఒకటి సంఘం అండి. 4th class నుంచి కూడా గ్రూప్ 1 ఆఫీసర్ వరకు కూడా, ఈవెన్ దో ఐఏఎస్ కూడా. అందుకని వారు తెలియని వ్యక్తి ఎవ్వరు ఉండరండి. ఎందుకంటే మేడం గారికి కూడా ఫ్యామిలీ ఫ్రెండ్ అని మేడం గారే చెప్పడం జరిగింది. నిజంగా మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా మేడం గారు కూడా పర్మిషన్ ఇచ్చి ఆవిడే స్వయంగా వచ్చి పేదలకి పంపిణీ చేసినందుకు మా అందరి తరఫున కూడా మా డాక్టర్ వాణి మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రాజశేఖర్ గారు, అంటే ఈ రోజు 59వ జన్మదినోత్సవం, నెక్స్ట్ అంటే జన్మదినోత్సవం అంటే 60 అవుతుంది. ఈ లోపు ఏవైతే ఉన్నాయో మీరు చేయబోయే కార్యక్రమాలు, అంటే ఆయన పేరు మీద ఏమైనా కార్యక్రమాలు స్వచ్ఛందంగా ఏమైనా చేయబోతున్నారు?
తప్పకుండా అండి. ఏ కార్యక్రమం ఎప్పుడు ఎటువంటి అవసరం వచ్చినా కూడా మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరపున ఏ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేము ఎప్పుడు సిద్ధంగానే ఉంటాం. అందున ఆయన పుట్టినరోజు అంటే మాత్రం నిజంగా నేను ఇందాక చెప్పినట్టు పండగ రోజే మా అందరికీ. ఎందుకంటే మా ఉద్యోగులు అందరి కోసం కూడా ఆయన ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజున ఆయన పుట్టినరోజు సందర్భంగా రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం అని వినూత్నమైన కార్యక్రమం ఈ రోజు లాంచ్ చేశారండి. అది కూడా ఇప్పుడు ఉద్యోగులందరికీ కూడా ఈ రోజు నుంచి వారం రోజుల పాటు ఫస్ట్ వీడియో అంటే పే రివిజన్ బకాయిలు కానీ పాత ఏరియర్స్ కానీ వాటి మీద మొదటి వీడియో ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. అలాగే 27 సమస్యల మీద 27 వీడియోలు అంటే ఉద్యోగులందరినీ కూడా చైతన్యపరచడం, వారు సందేశాన్ని మనకి వీడియో రూపంలో ఇస్తారు. ఆ వీడియోని ప్రతి ఒక్క ఉద్యోగి దగ్గర కూడా చేరవలసిన బాధ్యత మా మీద ఉంది. ఎందుకంటే ఉద్యోగులకి అసలు ఎంత బకాయిలు ఉన్నాయి, ఆ బకాయిలు ఎంత ఉన్నాయి, ఎప్పుడు వస్తాయి, వస్తాయా రావా, వస్తే ఎప్పుడు వస్తాయి, రాకపోతే ఎందుకు రావు, ఈ అన్నిటి మీద కూడా కూలంకషంగా వీడియో రూపంలో 27 వీడియోలు వీక్లీ వన్స్ ఒకటి రిలీజ్ చేస్తారండి. ఈ వారం రోజులు దీన్ని మేము అందరి ప్రతి ఒక్క ఉద్యోగి దగ్గర, కామన్ ఉద్యోగి దగ్గర కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళని చైతన్యపరచడమే మా ఈ లక్ష్యం అండి. దీన్ని తప్పనిసరిగా మా అందరం కూడా కష్టపడి పనిచేసి ప్రతి ఉద్యోగి కూడా చేరవేస్తాం.
అంటే ఒకప్పుడు ఆయన ఒక విధానం అంటే ఒక నినాదాన్ని తీసుకొచ్చారు, భజనతో కాదు బాధ్యతతో. రెండోది ఏంటంటే పార్టీలతో కాదు ప్రభుత్వంతో. ఇప్పుడేమో రండి టీ తాగుతూ మాట్లాడుకుందామని. అంటే మీ కార్మికుల పట్ల ఎందుకంత ఆశ?
అదే చెప్తున్నాం కదండి, మా ఉద్యోగులు అంటే ఆయనకి మరి ఏ జన్మ బంధమో తెలియదు కానీ మా అందరు ఉద్యోగులు అందరి కోసం కూడా పాపం ప్రతి క్షణం కూడా కష్టపడి పనిచేస్తున్నారండి. ఆయన ఎంత కష్టపడి పనిచేస్తున్నారంటే, మేము మొన్న రాష్ట్ర సమావేశానికి వెళ్ళాం. వెళ్తే ఆ రోజు రాత్రి 10:30 వరకు ఈ వీడియో కార్యక్రమం చేయడానికి ఉన్నారు. మేడం గారు ఆ ఇంటి దగ్గర ఒక సింగిల్గా ఉన్నారు, ఆవిడ పడిపోయారు. అక్కడికి కూడా మేడం గారి దగ్గరికి కూడా డ్రైవర్ పట్టుకొని వెళ్ళి జాయిన్ చేశారు హాస్పిటల్లో. కానీ ఈయన మాత్రం ఉద్యోగుల పట్ల ఎంత నిబద్ధ పనిచేస్తున్నారని చూడండి. 10:30 వరకు కూడా ఈ వీడియో అన్ని తయారు చేసి అందరికీ ఇచ్చిన తర్వాతే అప్పుడు 10:30కి హాస్పిటల్కి వెళ్ళారు. అంటే మా ఉద్యోగుల పట్ల అంత అభిమానం ఆప్యాయత ఉన్నదానికి కాబట్టి ఆయనకి కూడా తోడుగా ఉంటూ ఈ ఏపీజే సంఘాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పి అందరం కూడా చర్చించుకున్నామండి. మొన్న కూడా మీటింగ్ పెట్టుకొని చర్చించుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా మా సంఘం నిజంగా చెప్తున్నా, సిటీ కానీ జిల్లా బాడీ సంఘం సభ్యులుగా ప్రతి విషయంలో కూడా మాకు అండగా ఉంటున్నారండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీ అందరం కూడా మీతో పాటు పనిచేస్తాము. కె.ఆర్ సూర్యనారాయణ గారు కష్టపడి పనిచేస్తున్నారు, వారికి అండగా నిలబడతామని చెప్పి అందరూ కూడా చెప్పడం జరిగింది.
అంటే ఇందులో ప్రధానంగా ఒక విషయం అంటే 29 రాష్ట్రాలు ఒక పక్కన పెడితే మన ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకం దేనికైనా, అందులో పొలిటికల్ పరంగా మనది ప్రత్యేకం. అందులో ఏదైతే మరి మిగతా జిల్లాలు ఎన్ని ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, అన్ని జిల్లాలు ఏపీజీఎస్ సంఘం ఒకలాగుంటే ఈరోజు విశాఖపట్నం సంఘం అంటే ఒక వినూత్నమైన స్థాయిలో తీసుకెళ్తున్నారు. ఎందుకంటే మేము CTV తరపు నుంచి మేము చాలాసార్లు మీ యొక్క ప్రతి న్యూస్ కవర్ చేసుకుని వచ్చాం. ఇక్కడ ప్రధానంగా ఇంత హైలైట్గా చేయడానికి కారణాలు
మా ఉద్యోగులు అందరూ కూడా చేస్తున్నటువంటి సహాయ సహకారాలు. ఎందుకంటే ఎప్పుడు ఏ పిలుపునిచ్చినా అందరూ కూడా రావడం, మెయిన్ ఏంటంటే కె.ఆర్ సూర్యనారాయణ గారు మన కోసం కష్టపడి పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఆయనకి మనం అండగా ఉండాలి. ప్రతి అంటే కామన్ ఉద్యోగి కూడా సూర్యనారాయణ గారి పేరు తెలియాలి, ఆయన ఏం పని చేస్తున్నారు అనేది ప్రతి ఉద్యోగి తెలియాలి. అది తెలియపరిచే బాధ్యత మేము తీసుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా నిజంగా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. సిటీ బాడీకి కానీ జిల్లా బాడీకి కానీ నా తరపున పర్సనల్గా కూడా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
మరి ఇప్పుడు అయితే ఇలా సాగుతుంది. మరి రేపు రానున్న దినాల్లో ఏ విధంగా ఏపీజీఈఏ కొనసాగించబోతుంది? ఒకవేళ ఏమైనా ప్రణాళికలు ఉన్నాయా? రీసెంట్గా విజయవాడ మీరు వెళ్ళి ఆ మీటింగ్లో కూడా మీరు పాల్గొన్నారు, టీం అంతా వెళ్ళి ఆ రోజు కూడా. అంటే రోజు రోజుకి ఉద్యోగుల పట్ల ఆయన బాధ్యత పెరుగుతూనే వస్తుంది. అంటే ఉద్యోగులకి ఇంకేమైనా సమస్యలు ఏమైనా బ్యాలెన్స్ ఉండిపోయా, లేదు ఇది చేస్తే బాగుండు, ఇది చేస్తే బాగుండు, అటువంటి పెండింగ్ సమస్యలు ఏమైనా ఉన్నాయా?
సమస్యలు అయితే చాలా ఉన్నాయండి. ఎందుకంటే గత ప్రభుత్వం నుంచి కూడా సమస్యలు ఎక్కువే, తగ్గే ప్రసక్తి లేదు. ఆ సమస్యల పట్ల 27 సమస్యలను తీసుకొని ఆ 27 సమస్యలు కూడా ప్రతి ఒక్క ఉద్యోగికి అర్థమయ్యే విధంగా 27 వీడియోలు చేశారండి. కాబట్టి ఇది ఈ కార్యక్రమాన్ని మేము ఉద్యోగులు అందరి దగ్గరికి తీసుకొని వెళ్తే సూర్యనారాయణ గారు ఏం చేస్తున్నారు, మిగతా సంఘాలు ఏం చేస్తున్నారు, ఈయన సంఘం కోసం కానీ ఉద్యోగుల పట్ల కానీ ఎంత నిబద్ధతతో పనిచేస్తున్నారు అనేది ఈ వీడియో రూపంలో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే తప్పకుండా కూడా సూర్యనారాయణ గారికి మిగతా సంఘాలకి కూడా తేడా తెలుస్తుందండి. ఒకటి. రెండోది ఏంటంటే నేను మీ మీడియా సమావేశం ద్వారా డైరెక్ట్గా చెప్తున్నాను ప్రతి ఒక్క ఉద్యోగికి, మీకు సమస్యతో రా పరిష్కారంతో వెళ్ళు అనే వినూత్నమైన కార్యక్రమం కూడా మా సారు మొన్న చెప్పడం జరిగిందండి. ఏ ఒక్క ఉద్యోగికి ఎటువంటి సమస్య వచ్చినా పరిష్కారం ఏపీజీఈఏ దగ్గర దొరుకుతుంది అనే అదే ఆ కాన్సెప్ట్ని ప్రతి ఒక్క ఉద్యోగి దగ్గరికి తీసుకెళ్తాం సార్. అలాగే పనిచేస్తామని కూడా మీ మీడియా ముఖంగా తెలియజేస్తాం.
రైట్ వినోద్, మరి ఈరోజు ప్రత్యేకంగా 59వ మరి జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్న కాశీభట్ల రామసూర్యనారాయణ గారికి ప్రత్యేకంగా మరి స్టాఫ్ అందరూ మనతో పాటు ఉన్నారు. మరి వారితో జన్మదిన శుభాకాంక్షలు ఏవైతున్నాయో వారు తెలియపరుస్తుండగా మనందరూ కూడా ఆయన దగ్గరికి స్వరం వెళ్ళేటట్టు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మరి మీ గురువు గారు, మీ నాయకులు, మరి మీ అన్న మీరు ఎలా పిలుచుకుంటారో ఏమో, మరి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు చెప్తారా?
రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కాశీభట్ల రామసూర్యనారాయణ గారికి మా విశాఖపట్నం సిటీ మరియు జిల్లా బాడీ అందరి తరపున కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
సూర్యనారాయణ గారు జన్మదిన శుభాకాంక్షలు సార్.
జిందాబాద్. జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన శుభాకాంక్షలు. జిందాబాద్ జిందాబాద్.
కె.ఆర్ సూర్యనారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు మా అందరి తరపున.
కె.ఆర్ సూర్యనారాయణ గారికి, కె.ఆర్ సూర్యనారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము
ఇటువంటి జన్మదినాలు ఎన్నో జరుపుకొని మాకు అండగా నిలబడాలని మా అందరి తరఫున ఆకాంక్షిస్తున్నాం.
అని ఆకాంక్షిస్తున్నాం. Thank you.
Zindabad APGA.
మరి ఈరోజు మనం ఏదైతే 59వ జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్న కాశీభట్ల రామసూర్యనారాయణ గారి కోసం చూసాం కదా. మరి ఇంత జన సమూహం అంటే అందరూ కూడా ఉద్యోగులే. అక్కడ ఒక మాట ఉంటుంది, నాకు చాలా నచ్చుతుంది ఆ మాట, వినడానికి చదవడానికి రెండు, భజనతో కాదు బాధ్యతతో, పార్టీలతో కాదు ప్రభుత్వానితో అంటూ ఒక నినాదాన్ని ఈరోజు ఉద్యోగుల మధ్యన పెట్టి మరి దాన్ని ఈరోజు మరి ఇంకొక కాన్సెప్ట్ కూడా తీసుకొని వచ్చారు, రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం. నిజంగా అలాంటి నాయకులు ఎవరుంటారు? నాకు ఖాళీ ఉండదు సార్, టీ టైం దగ్గర సార్, టీ టైంలో మాట్లాడుకుందామంటే నాకు ఖాళీ ఉండదని చెప్పుకొని తప్పించుకుని పోయే నాయకులు ఎంతోమంది ఉన్న ఈ కాలంలో నిజంగా రామసూర్యనారాయణ గారి యొక్క ఆలోచన విధానం గొప్పదని చెప్పాలి. అటువంటి సమయంలో అయితే ఛాయ్ తాగుతూ కూడా మరి ఎవరికి కష్టం ఉంది, ఏ డిపార్ట్మెంట్లో ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఏ యొక్క ఉద్యోగస్తుడికి మరి ఏ సమస్య ఉందని చెప్పి ఒక అడగడానికి, తెలుసుకోవడానికి, దాన్ని ఎలా రెక్టిఫై చేయడానికి ఒక అవకాశం కలుగుతుంది వినోద్. మరి ఏదేమైనప్పటికీ కూడా నిజంగా మరి రామసూర్యనారాయణ గారి 59వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మరి కేజీహెచ్ అంతా ఒక పండగ వాతావరణం నెలకొందని చెప్పాలి. సచివాలయం ఉద్యోగస్తులు కూడా ఒకటే అంటున్నారు, ఈ రోజు మా సమస్యలు తీరుతాయంటే మాకు ఒకటే నమ్మకం ఉంది, మా సూర్యనారాయణ గారి మీద నమ్మకం, ఆయన చెయ్యగలడానికి సమర్థుడు అని చెప్పి చాలా క్లారిటీగా ఆన్సర్ ఇస్తున్నారు. అటువంటి నాయకుని పొందుకోవడం అదృష్టం, అలాగే అటువంటి ఉద్యోగస్తులు సంపాదించుకోవడం కూడా వీళ్ళ అదృష్టం అని చెప్పాలి. మరి సిటీవీ తరపు నుంచి కూడా రామసూర్యనారాయణ గారు జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీలాంటి నాయకులు మరి ఈ ఆంధ్రప్రదేశ్కి కాదు పక్క రాష్ట్రాలకు కూడా ఉండాలని ప్రత్యేకంగా మేము కోరుకున్నాం. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.